Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే నాకు త్రియాంష్కి ఇద్దరికి కొంచెం యాక్టివ్ అయిపోయామన్నమాట. త్రియాంష్కి నిన్నే తగ్గిపోయింది, బట్ నాకు కొంచెం లోగా అనిపించింది, వీక్గా అనిపించింది అనమాట. సో నీరసంగా ఉంది, ఇంకా ఏ పని చేయబుద్ధి కాక ఇంకా అలాగే ఉన్నాను టూ డేస్. ఇంక ఇవాళ నేను ముందే డిసైడ్ అయ్యాను అనమాట బిఫోర్ డేనే, సో ఎట్లయినా యాక్టివ్ అవ్వాలి, చేసుకోవాలి అని. చేస్తూ ఉంటే అదే యాక్టివ్ అయిపోతాను, అట్లా కూర్చుంటే అలాగే అనిపిస్తుంది కదా, సో అట్లా అనుకున్నాను. ఇంకా ఈ మధ్య ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అండి బాగా నీరసంగా ఉంటుంది, ఎందుకో తెలియదు, వస్తుంది తగ్గుతుంది అట్లా ఉందన్నమాట. ఇంకా లాస్ట్ టూ డేస్ అయితే బాగా ఉంది అండ్ ఇప్పుడైతే కొంచెం బాగానే ఉందన్నమాట. సో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే లేచాడు Triansh ఏమో, ఇంకా ఆకలేస్తుందేమో అని చెప్పేసి నేనైతే మిల్క్ ఫస్ట్ పెడుతున్నాను అనమాట. ఫస్ట్ పడుకోబెట్టడానికి ట్రై చేసా, తర్వాత గుర్తొచ్చింది నైట్ తొందరగా పడుకున్నాడు అనమాట, అందుకని చెప్పి మేబీ ఆకలేస్తూ ఉండొచ్చు అని ఇంకా మిల్క్ అయితే పెడుతున్నాను. సో తీసుకొచ్చాను హాల్లోకి, వచ్చాడు. నార్మల్గా అయితే ఒక్కడే ఆడుకుంటున్నాడు, నన్ను లేపలేదు కానీ ఆడుకుంటున్నాడు లెగిసి. ఆకలేస్తుందని చెప్పి తీసుకురాను కూడా తీసుకురాకుండా ఆడుతున్నాడు. సర్లే అని చాలాసేపు పడుకుంటాడేమో అని చూశాను, ఇంకా లైక్ పడుకోవట్లేదని చెప్పి ఇంకా పాలిస్తే పడుకుంటాడు కదా అని తీసుకొచ్చాను. ఇంకా కొత్త ఆట నేర్చుకున్నాడండి, ఇక్కడ నుంచి జంప్ చేయడం అనమాట. సో కొత్త కొత్త ఆటలు నేర్చుకుంటూ ఉంటాడు రోజుకొకటి. సో అది నేర్చుకున్నాడు. అండ్ నేను అటు తిరిగినప్పుడు కూడా వన్ టూ త్రీ అంటాం కదా, అదే అలాగే అంటే సేమ్ అదే రాదు, బట్ ఆ సౌండింగ్తో ఇస్తాడనమాట. ఇంకా నేను వెంటనే అలర్ట్ అవ్వాలి. నాకేమో వెనక్కి తిరుగున్నప్పుడు మోస్ట్లీ అస్సలు దిగడండి, మనం చూస్తున్నప్పుడే దూకుతాడు. కాకపోతే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా ఎంత లేదన్నా. సో నేనేమో అనవసరంగా కొత్త కొత్త నేర్చుకుంటున్నాం అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇంకా మిల్క్ పో ఫస్ట్ దాంట్లో పోయడం అన్నీ చూస్తాడండి. మార్నింగ్ నేను చెప్పాను ఆల్రెడీ మీకు vitamin A, D and E syrup ఇస్తానమాట. So దాంట్లోనే యాడ్ చేసి ఇచ్చేస్తాను. నార్మల్గా అయితే ఫస్ట్ బ్రష్ చేయించి ఆ తర్వాత మిల్క్ ఇస్తా, బట్ ఆ రోజు మాత్రం అస్సలు అంత ఆగే పొజిషన్లో లేడనమాట Triansh. సరే అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ మిల్క్ ఇచ్చేసాను. ఇంకా అప్పటికి ఆ ప్లాట్ఫామ్ నుంచి సోఫాలోకి వెళ్ళి కూర్చోడానికి కూడా ఆగట్లేదు, అంత ఆకలి మీద ఉన్నట్టున్నాడు పాపం. నార్మల్గా అయితే అసలు ఆగుతాడు, ఎప్పుడు సోఫాలో కూర్చొని హ్యాపీగా తాగుతాడు. బట్ ఆ రోజు ఏంటో మరి ఫుల్ ఆకలేసేసినట్టుంది పాపం, నైట్ టైమే ఇవ్వాల్సింది. ఇంకా మిల్క్ తాగాక అయితే కొంచెంసేపు ఆడాడండి. ఆడాక ఇంకా నిద్ర వచ్చేసినట్టుంది. వచ్చాడు నా దగ్గరికి వచ్చి ఫస్ట్ రూమ్లోకి తీసుకెళ్ళాడు. నాకు ఫస్ట్ అర్థం కాలే, వాళ్ళ డాడీని లేపడానికి తీసుకెళ్తున్నాడేమో అట్లా అనుకున్నాను. ఇంకొచ్చి నా మీద పడుకుని పోయాడు. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, పార్క్కి తీసుకెళ్ళాను. సో ఎక్కువేమి క్లిప్స్ తీయలేదు, కొంచెం స్లోగా ఉంది డే. అండ్ హౌస్ షిఫ్ట్ అవ్వాలి కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంకా హౌసెస్ అయితే చూస్తూ ఉన్నాము. నేను ఒక హౌస్ ఆల్రెడీ చూసి వచ్చామండి, బట్ అది అంతా బాగానే ఉంది, కాకపోతే అది ఫ్లాట్ అనమాట. సో ఫ్లాట్ అయినా కానీ హౌస్ చాలా బాగుంది. Three bedrooms, three bathrooms, bathrooms అంత లగ్జరీ అపార్ట్మెంట్ అనమాట. కాకపోతే బాల్కనీ నచ్చలేదు నాకు. అది బాల్కనీ నుంచి కొంచెం గ్యాప్ ఉందన్నమాట, అది గాజుది వచ్చింది, కొంచెం గ్యాప్ ఉంది. సో అందుకని చెప్పేసి నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు. అండ్ ఇప్పుడైతే డీటాక్స్ డ్రింక్ చేస్తున్నానండి. డైలీ మార్నింగే పెడతానమాట. హాట్ వాటర్ కెటిల్లో వాటర్ పెట్టేస్తాను. సో ఇవి వచ్చేసి పుదీనా అండ్ జీలకర్ర యాడ్ చేసి హాట్ వాటర్ వేసాను. నార్మల్గా అయితే జీలకర్ర మనం మరగపెడతాం కదండి వాటర్లో, సో అదంతా అవసరం లేకుండా ఇంకా డైరెక్ట్గా దీంట్లోనే హాట్ వాటర్ వేస్తున్నాను. సో చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. చాలా తొందరగానే చేసేసుకోవచ్చు. ఈ ఇది ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదండి ఇవైతే. ఇది తీసుకుంటే మనం చాలా డీటాక్స్ డ్రింక్స్ చేసుకోవచ్చు. నేను ఆరెంజెస్తో, స్ట్రాబెర్రీస్తో ఇలా చాలా చేస్తూ ఉంటా, బట్ ఎప్పుడు వీడియోలో తీసినట్లేను. అండ్ ఇప్పుడైతే ఇంకా కొంచెం త్రియాంష్కి కొంచెం డైజెషన్కి వస్తుందని చెప్పేసి జీలకర్ర నేను ఎక్కువగానే ఇస్తూ ఉంటాను. అండ్ ఇవాళ అయితే మింట్ లీవ్స్ పాడైపోతున్నాయి అనమాట. సో అందుకని ఇంకా మింట్ లీవ్స్, జీలకర్ర ఈ రెండు కలిపి చేశాను. ఇవాళ అయితే చిన్నోడు ఫుల్ క్రాంకీగా ఉన్నాడండి. యాక్చువల్లీ పొద్దున్నే లెగిసాడనమాట. ఇవాళ కూడా ఫైవ్ ఓ క్లాక్కే. యాక్చువల్లీ లెగిసేవాడు కాదు, నేను లెగిసి వాష్రూమ్కి వెళ్దామని చెప్పి కిందకి దిగాను. ఇంకా చూశాడు, అలా చూసి ఎక్కడికో వెళ్ళిపోతున్నా అని చెప్పేసి ఇంకా అలా లెగిసిపోయాడు అనమాట. నేను వచ్చి మళ్ళీ చాలాసేపు ఊపాను, ఇంకా మత్తు వదిలిచేసుకున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోవద్దు నన్ను వదిలేసి అన్నట్టు మత్తు వదిలించుకున్నాడు. ఇంకా సరే తొందర లెగిసాం కదా ఏమన్నా పని చేసుకుందామని బయటకు వచ్చాము. మిల్క్ తాగేశాడు, కానీ ఇంకా ఫుల్ గోల గోల చేస్తున్నాడు అండి. అసలు ఎంత గోల చేశాడంటే అంత గోల చేశాడు. నేను తొందరగా లేసాము, ఎక్కువ పని చేసుకోవచ్చు అని యాక్చువల్లీ నేను బిఫోర్ డేనే మొత్తం ప్లాన్ చేసుకున్నాను అనమాట, ఇవి చేద్దాం అవి చేద్దామని. కానీ అస్సలు ఏ పని చేయను చెయ్యనియొద్దు అనుకున్నాడో ఏమో. అసలు నార్మల్గా అయితే కొంచెం ఉంటాడు, సపోర్ట్ చేస్తాడు కుకింగ్ చేసేటప్పుడు, సపోర్టింగ్ the sense పర్లేదు కూర్చుంటాడు. ఇంకా ఇవాళ మాత్రం అస్సలు ఏది పని చేయనీయలేదండి. ఇంకా నేనైతే మెంతి కూర ఎప్పుడు తీసుకొస్తా, తెచ్చినప్పుడే ఒలిచేస్తాను. ఈసారి కొంచెం లేట్ అయిందనమాట, హెల్త్ బాగోకపోవడం వల్ల పాడైపోతుందని చెప్పి ఇంకా కూర్చొని ఒలుస్తున్నా. Triansh ఏమో ఆకులు ఇవ్వట్లేదు అని చెప్పేసి గోల గోల చేశాడు. ఇంకా పుట్నాల పప్పు ఇచ్చాను, కొంచెం ఆగాడు అనమాట. ఇంకా ఆకలేస్తుందేమో అని చెప్పి ఇంకా ఓట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా అయితే నేను ఓట్స్ స్టవ్ మీద చేస్తాను, బట్ ఇవాళ ఇంకా ఓవెన్లో పెట్టేద్దామని అనిపించింది. ఓవెన్లో అయితే జస్ట్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పెడితే సరిపోతుందండి. త్రియాంష్కి తక్కువ క్వాంటిటీ చేస్తా కాబట్టి one and half two minutes పెడతానమాట. ఒక three table spoon oats oats వేసేసి దాంట్లో మిల్క్ యాడ్ చేశాను. యాక్చువల్గా అయితే నేను వాటర్ యాడ్ చేస్తాను ఎప్పుడు త్రియాంష్కి, కాకపోతే ఇందాక ఇచ్చినప్పుడు మిల్క్ కొంచెం వదిలేసాడు అనమాట. సో ఇంకా ఆ మిల్క్ యాడ్ చేస్తాను. అండ్ ఆ ఓట్స్లోకి నేను ఏదో ఒక ఫ్రూట్ వేసేస్తానండి. సో దీంట్లో అయితే యాపిల్ వేస్తున్నాను అనమాట. యాపిల్ తురిమి చూసారు కదా ఎలా లాగేసుకుంటున్నాడో, ఇవ్వలేదని కోపం వచ్చి అది ఆ పీలర్ ఇసిరేసాడు అనమాట. అన్నీ ఇసిరేసాడు ఇవాళ. అసలు ఎంత గోల గోల చేశాడో, అసలు నన్ను ఏ పని చేసుకునే లేదు. చెప్పాలంటే అసలు ఇంత గోలలో కూడా నేను వీడియో తీసానంటే చెప్పుకోవచ్చు. అసలు ఎంత గోల అంటే అంత గోల చేశాడు. ఏది చేయనీయడు పని, మొత్తం లాగేసుకుంటున్నాడు. ఇవ్వకపోతేనేమో అన్నీ ఇసిరేస్తున్నాడు. నేను అప్పటికి స్పూన్స్ ఫోక్స్ ఏదో ఒకటి ఇస్తున్నాను ఆడుకుంటాడని, అవి కూడా ఇసిరేస్తున్నాడు అనమాట. ఇంకా చాలా కోపం వచ్చినా ఎంతో కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను.
పాప అసలు అరవద్దు అరవద్దు అని చెప్పేసి ఇంకా అసలు చాలా కంట్రోల్గా ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ఫీడ్ చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ కొంచెంసేపు బాగానే తిన్నాడు, మళ్ళీ గోల్ చేశాడు. సరే క్రాంకీగా ఉన్నాడు కదా అని చెప్పి Triansh చేత్తోనే అట్లా తీసి ఇస్తుంటే తింటున్నాడు హ్యాపీగా. అది ఒక ఆటలాగా తన అంతటి తను తినగలిగాడు అని చెప్పేసి హ్యాపీ ఫీల్ అయ్యాడు. సరే కదా అని చెప్పేసి నేను వీడియో ఆన్ చేశాను, మంచిగా తింటున్నాడని. ఈ లోపు ఇంకా స్టార్ట్ చేశాడండి గోల. ఇంకో స్పూన్ తీసాడు, నేను అది తీసి పక్కన పెట్టానంట, అందుకని చెప్పి మొదలైంది. ఇవాళ నిద్ర సరిగ్గా లేకపోయేసరికి ఫుల్ క్రాంకీ ఉన్నాడు. అలా అని పడుకుంటాడా అంటే అసలు పడుకోడు. అసలు ఎంత గోల్ చేశాడో అంత గోల్ చేశాడు. ఇంకా నాకైతే మార్నింగ్ లేసా కదండి ఫైవ్కి, నాకు ఫుల్ ఆకలి వస్తుంది అనమాట. ఏమన్నా చేసుకుని తిందామంటే అస్సలు చేసుకునే లేదు. నాకు మామూలుగా లెగవంగానే ఆకలి వేస్తుంది, ఏమన్నా తినాలనిపిస్తుంది, కానీ అస్సలు కుదరలేదన్నమాట ఇవాళ అయితే. అది అది పెట్టడానికి ఎంత కష్టపడ్డానో. ఇంకా ఫైనల్లీ సర్లే అని చెప్పేసి చాలా వరకు తిన్నాడులేండి, సర్లే అని ఇంకా నేను వదిలేసాను. నార్మల్గా అయితే బాగానే తింటాడు, అసలు ఇంత గోల్ చేయడు తినేటప్పుడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ లైన్లో ఉన్నారనమాట, సో అది చూసుకుంటూ తిన్నాడు. ఇంకా అటు సైడ్ వెళ్ళాడండి కొంచెం ఆ బ్రేక్ఫాస్ట్ అయ్యాక. నాకైతే ఈ ప్లాట్ఫామ్ చాలా చిరాగ్గా అనిపించింది. సో ఫస్ట్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎంత నార్మల్గానే కొంచెం ఎప్పుడంటే అప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను నేను. ఇంకా Triansh వచ్చేసరికి ఫుల్ గోల గోల చేసి మొత్తం అన్నీ రచ్చ రచ్చ చేసి అన్నీ వేస్తూ ఉంటాడు. నేనేమో క్లీన్ చేస్తూ ఉంటాను. That breakfast కూడా ఇప్పుడు పైనే తిన్నాడు కదా, సో అన్నీ వేసాడు అనమాట. ఇంకా మొత్తం స్ప్రే చేసేసి యాంటీ బ్యాక్టీరియల్ స్ప్రే చేసి మొత్తం క్లీన్ చేస్తున్నాను. Triansh యాక్చువల్లీ వాళ్ళ అమ్మమ్మ ఫోన్లో ఉన్నారనమాట, సో తను ఆ పనిలో ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి దొరికిందే ఛాన్స్ అని చెప్పి గబగబా చేస్తున్నాను. వచ్చాడంటే మళ్ళీ అస్సలు చేయనీయడు. ఇవ నార్మల్గా అయితే కొంచెం ఎత్తుకొని పని చేసుకుంటాను, బట్ ఒక్కొక్కసారి ఏంటంటే అస్సలు ఏ పని చేయనీయడండి. అసలు నేను ఏ ఏ రోజైనా ఇవన్నీ చేసేద్దాము, ఇన్ని పనులు చేసుకుందాం అని అనుకుంటాను కదా, అప్పుడైతే అస్సలకే కుదరదు. ఎందుకో తెలియదు, ఆ టైంలోనే పిల్లలకి అర్థమవుతుందో ఏమో, ఫుల్ క్రాంకీ క్రాంకీగా ఉంటాడనమాట ఆ టైంలో. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాడో చూ చూడండి, మమ్మీతో మాట్లాడుతున్నారు. అమ్మేమో Triansh పుట్టినప్పుడు డెలివరీకి వచ్చారనమాట. డెలివరీకి వచ్చినప్పుడు త్రియాంష్కి five four and half four months ఉన్నప్పుడు ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ దాకా ఉన్నారు ఇక్కడే. సో ఆ టైంలో తీసిన వీడియోస్ అన్నీ స్క్రీన్ షేర్ చేసి త్రియాంష్కి వినిపిస్తున్నారనమాట, చూపిస్తున్నారు. బేబీ బేబీ అని చెప్పి చూస్తున్నాడు, ఫుల్ హ్యాపీ అయిపోయాడు Triansh ఏమో. అది Triansh అని తెలియదు కదా, సో ఏదో చిన్న బేబీ అని చెప్పేసి చూస్తున్నాడు. బేబీ కమ్ కమ్ అని చెప్పేసి పిలుస్తున్నాడు అనమాట. ఫస్ట్ చాలాసేపు చూసుకున్నాడు అండ్ కమ్ కమ్ అని చెప్పేసి పిలవడం అదంతా చేశాడు. అండ్ తర్వాత కొంచెం బోర్ కొట్టి అటు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయాడు కదా అనుకుంటే మళ్ళీ వస్తున్నాడు, చూస్తున్నాడు, వెళ్తున్నాడు, మధ్య మధ్యలో వస్తున్నాడు, చూస్తున్నాడు, వెళ్తున్నాడు. అన్ని వీడియోస్ మమ్మీ కూడా రీకలెక్ట్ చేసుకుంటూ త్రియాంష్కి కూడా చూపించారనమాట. Triansh కూడా ఫుల్ హ్యాపీగా చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను ఈ గ్యాప్లోనే మొత్తం అన్నీ చేసుకోవాలి కదా, సో కింద కూడా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ బ్రష్ పెడతాను, అది ఇవాళ పెట్టలేదన్నమాట. Triansh బ్రేక్ఫాస్ట్ చేశాకే పెడతానండి రో రోజు, because మొత్తం కిందంతా వేస్తాడు కదా, సో ఒకేసారి అయిపోతుందని చెప్పి పెడతాను. ఈ మధ్య అసలు హౌస్ క్లీనింగ్ కూడా ఫ్లోర్ క్లీనింగ్ కూడా అవ్వట్లేదు అనమాట. బాగోకపోయేసరికి అసలు ఇల్లంతా ఎలా అంటే అలా ఉంది. మాప్ కూడా ఎవరు వేయట్లేదు, సో నేనే వేసుకుంటాను ఎప్పుడు. ఇంకా బ్రష్ అయితే డైలీ పెట్టుకుంటాను, బట్ నిన్న పెట్టలేదన్నమాట, కొంచెం నీరసంగా ఉండి. సో ఇవాళ కొంచెం యాక్టివ్ అయ్యేసరికి ఇంకా అన్నీ మళ్ళీ స్టార్ట్ చేశాను. మాప్ కూడా వెయ్యాలి, ఇవాళ అవుతుందో లేదో, because Triansh చూసారు కదా ఎంత గోల చేస్తున్నాడో. పడుకుంటే ఇంక అప్పుడు కొంచెం పనులన్నా అవుతాయి. ఇంకా బయటకు రావాలంటండి, నాకేమో అస్సలు ఓపిక లేదంటే బయటకు తీసుకొచ్చాడు, చెప్పులు వేసుకోమని చెప్తున్నాడు. ఇంకా పక్కింట్లో చిన్ని బాబు ఉన్నాడు అనమాట, టూ అండ్ హాఫ్ ఇయర్స్, తను స్కూల్కి వెళ్తూ ఉంటాడు. సో ఆ బాబు ఉన్నాడని చెప్పేసి పిలవమని చెప్తున్నాడు అనమాట, హాయ్ చెప్తాడంట. బాబు స్కూల్కి వెళ్ళానా అంటే ఇంకా సరే అని చెప్పేసి వచ్చేసాడు. మళ్ళీ మధ్య మధ్యలో వెళ్తున్నాడు, అది చూస్తున్నాడు బాబు వచ్చాడా లేదా అని చూసుకుంటూ ఉంటున్నాడు. ఇంకా ఇక్కడైతే క్లిప్స్ అండి, అసలు ఈ క్లిప్స్ ఎక్కడ దొరికాయో తెలియదు, ఎందుకంత అట్రాక్టివ్గా అనిపించిందో పిల్లలకి నాకు అర్థం కాదు. కానీ ఇంకా అవి కావాలని చెప్పి గోల్ చేస్తే సరే అని తీసేస్తున్నాను. వాటితో ఆడుకుంటున్నాడు, మళ్ళీ పెట్టమంటున్నాడు, తీస్తున్నాను మళ్ళీ పెట్టమంటున్నాడు. సో ఇదే సరిపోయిందనమాట. నాకేమో ఫుల్ ఆకలేస్తుంది, బట్ Triansh మాత్రం Triansh బ్రేక్ఫాస్ట్ చేస్తాడు కాబట్టి అస్సలు ఇంకా ఫుల్ ఎనర్జెటిక్గా ఆడుతున్నాడు. బ్రేక్ఫాస్ట్ చేయకపోయింటే నాతో పాటు కూర్చునేవాడు అనమాట కిచెన్లోకి. కిచెన్లో కూర్చొని కుకింగ్ అయ్యేదాకా ఉండేవాడు. సో అది అందువల్ల ఇవాళ ఫస్ట్ పెట్టేశాను కదా అందుకోసం అని చెప్పి ఇంకా నన్ను తినేయకుండా తిప్పాడు. ఇంకా ఆడుతున్నాడు కదా అని చెప్పి మెల్లగా లోపలికి వెళ్దామని ట్రై చేస్తుంటే మళ్ళీ లాక్కొచ్చేస్తున్నాడు. సో ఒక్కడే ఆడుకుంటాడు, వాళ్ళ డాడీ ఉన్నప్పుడేమో ఒక్కడే ఆడుకుంటాడు, నేను ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ నన్ను లాక్కొని తీసుకెళ్తాడండి. సో ఇంకా వెళ్ళాడు కదా లోపలికి అని చెప్పి మెల్లగా నేను లోపలికి వచ్చేసి కుక్ చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే నేను మసాలా పూరి చేద్దామని అనుకున్నానండి పొటాటోస్తో. సో మసా కొంచెం పొటాటోస్ పిల్లలకి కూడా పెట్టాలి కదా మంచిది. సో అందుకని చెప్పేసి ఇంకా పొటాటోస్ నేను చాలా రేర్గా చేస్తున్నాను. సో ఈ విధంగా అన్న వెళ్తుందని చెప్పి ఇంకా మసాలా పూరి చేద్దామని అనుకున్నా. పొటాటోస్ ఆల్రెడీ బాయిల్ చేశాను, ఇంకా ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుందాము అని చెప్పి ఇంకా ప్లాన్ చేసుకుని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఒక్కడే ఆడుకుంటున్నాడు ప్రస్తుతానికైతే, చూడాలి ఎంతసేపు ఉంటాడు అనుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ వరకు కట్ చేశానండి అంతే. ఇంకొచ్చేసాడు అనమాట లోపలికి వచ్చి ఇంకా మళ్ళీ ఎక్కాడు. అస్సలు గోల గోల చేస్తున్నాడు ఇవాళ, ఎందుకో తెలియదు. రోజు కొంచెం పర్లేదు, ఇవాళ మరీ ఎక్కువైపోయింది. ఫుల్ క్రాంకీగా ఉండడం, ఈ కొంచెం హెల్త్ బాగోకపోయేసరికి బక్కగా అయిపోయాడు. డ్రెస్సెస్ అన్నీ కూడా లూజ్ అయిపోయి జారిపోతున్నాయి, అంత సన్నగా పడిపోయాడు పాపం. ఇంకా నేనైతే యాక్చువల్లీ వాళ్ళ చిల్డ్రన్స్ సెంటర్కి కూడా తీసుకెళ్దామని అనుకున్నా, బట్ మళ్ళీ పడుకొని పోతాడేమో అని ఇంకా తీసుకెళ్ళలేదన్నమాట. అది కూడా ఇంకా రెగ్యులర్గా తీసుకెళ్తూ ఉండాలండి. నేను యాక్చువల్గా ఒకటి అయిపోయింది, వాళ్ళ డాడీ లేరు కదా అని చెప్పి, అప్పుడేమో సమ్మర్లో మేలో అసలు సీట్స్ దొరకలేదు టికెట్స్, దాని తర్వాత వాళ్ళ డాడీ లేరు కదా అన్నట్టు అనుకున్నా. వాళ్ళ డాడీ వచ్చాకేమో వాళ్ళ డాడీతో కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాడు కదా అనుకున్నాను. అండ్ ఇప్పుడేమో ఇండియా వెళ్తున్నా కదా అనుకున్నాను, ఇప్పుడేమో మళ్ళీ ఇండియా వెళ్ళడం క్యాన్సిల్ అయింది. ఇండియా వెళ్ళొచ్చాక డైలీ తీసుకెళ్ళాలనుకున్నా కానీ అది క్యాన్సిల్ అయింది కదండి. సో ఇంకా ఇప్పుడేమో హౌస్ మారాక అనుకుంటున్నాను. సో ఎప్పుడు ఇలాగే పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఇంకేదేమైనా తీసుకెళ్తూ ఉండాలి పాపం. లే అది లేక సగం బోర్ బోర్ కొడుతుంది పిల్లలకు కూడా, ఇంట్లో ఇంట్లోనే ఉండి. అలా బయటకు తీసుకెళ్తుంటే కొంచెం బాగానే ఉంటాడనమాట. నేను చ ఇంతకుముందు కూడా అబ్జర్వ్ చేశాను, ఇంట్లోనే డే మొత్తం ఉంటే కొంచెం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాడు. బయటకు తీసుకెళ్ళి మార్నింగ్ వన్ అవర్ అన్నా తీసుకెళ్ళి తీసుకొస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. ఇంకా డే మొత్తం కూడా కొంచెం బాగానే ఉంటాడు. సో మేబీ అలా తీసుకెళ్తూ ఉండాలి. నాకు కుదరక సెట్ కావాలి, సెట్ చేసుకోవాలి, సెట్ కావడం కాదు చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే కర్రీలోకి కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి లంచ్ కోసం అని చెప్పేసి. డ్రమ్ స్టిక్ కూడా యాక్చువల్లీ చాలా వరకు పాడైపోయాయి అనమాట, ఎండిపోయింది ఎడ్జెస్లో. సో మంచిగా ఉన్నంత వరకు ఇంకా కట్ చేసేసి మిగిలినవి తీసేసాను. ఇంకా ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ ఏమేమి కావాలో అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇవాళ ఏమేమి కుక్ చేయాలని ముందే ప్లాన్ చేసుకున్నానండి. సో దానివల్ల కొంచెం బెస్ట్ అయింది. లేదు అంటే అసలు ఏం కుక్ చేయాలని ఆలోచించే టైం కూడా ఇచ్చేవాడు కాదు Triansh. సో పూరి కోసం అని చెప్పి ఆల్రెడీ ఆలు బాయిల్ చేసా కదండి, ఇంకా అవి ఆలు తీసి కుక్ చేసుకుందామని చెప్పి చెప్ప నేనైతే మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నాను అనమాట టిఫిన్ చేసుకొని తిందామని. అస్సలు అంటే అస్సలు కుదరలేదు నాకు ఇంకా బుడ్డోడితో. ఇంక ఇప్పుడు ఎలా అయినా చేసుకుందాం, కొంచెంసేపు కూర్చున్నాడు కదా అని చెప్పి ఇంకా పూరి కోసమని పిండి అయితే కలుపుకుంటున్నానండి. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది పూరికి. ఇంతకుముందు మమ్మీ చేసేవాళ్ళు అనమాట, బాగుండేది. నాకు అది నచ్చే సగం చేసుకుందామని అనుకున్నాను. ఇంకా బాయిల్ చేసిన పొటాటోస్ ఉంటాయి కదండి, ఒక్క పొటాటోనే బాయిల్ చేసా, అది కాకపోతే కొంచెం పెద్దదనమాట. చిన్నవైతే టూ టూ పొటాటోస్ తీసుకోవచ్చు. దీంట్లో పసుపు, ఉప్పు అండ్ కారం మన టేస్ట్ తగినట్టు వేసేసుకోవడమే. అండ్ దీంట్లో లైట్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. వద్దు అంటే స్కిప్ చేసేయండి. నేనైతే యాడ్ చేయలేదు because Triansh కూడా తింటాడు కదా, మళ్ళీ అన్నిట్లో మసాలా ఎందుకు అన్నట్టు నేను యాడ్ చేయలేదన్నమాట. సో ఒక్కొక్కసారి వేస్తాను త్రియాంష్కి కూడా, బట్ ఒక్కొక్కసారి తగ్గిస్తా. ఇప్పుడే కదా కొంచెం హెల్త్ సెట్ అవుతుందని ఇంకా గరం మసాలా ఏమి యాడ్ చేయకుండా సింపుల్గా చేస్తాను అనమాట. అండ్ దీంట్లోనే గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఆ చిన్ని కప్ ఉంది కదా దాంతో త్రీ కప్స్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి ఇంకేం అవసరం లేదండి. సో దాన్ని మనం మంచిగా మిక్స్ చేసేసుకొని ఎంత వాటర్ కావాలో అది కన్సిస్టెన్సీ మిక్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా వస్తాయండి చపాతీలు కానీ పూరీలు కానీ ఏవైనా చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ నేను ఎప్పుడైనా ఇలాగా జస్ట్ ప్లెయిన్ చేసినప్పుడు నేను ఒక్కొక్కసారి మిల్క్ యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి యోగర్ట్ యాడ్ చేస్తాను చపాతీలకి. సో చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అండ్ ఇవాళ పెసరపప్పుతో కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకోసం అని చెప్పి ఫస్ట్ అయితే పెసరపప్పు ఆల్రెడీ ఇందాక నానబెట్టాను, ఒక వన్ అవర్ పైన నానబెట్టాలండి. ఇంకా అవైతే విజిల్కి పెట్టాను అనమాట. అండ్ పూరి కాంబినేషన్ కోసం అని చెప్పి టొమాటో కర్రీ చేస్తున్నాను. యాక్చువల్లీ ఆలు కర్రీ చేసుకుంటాం కదా పూరికి, ఆల్రెడీ ఆలు దాంట్లో వేసా కదా అని ఇంకా టొమాటో కర్రీ చేస్తున్నాను. అండ్ పూరికి కూడా ఆయిల్ పెట్టేశాను. యాక్చువల్లీ నాకు టొ టొమాటో కర్రీ అంటే చాలా ఇష్టం అండి, బట్ ఈ మధ్యలో చేసుకోలేదు. సో అది గుర్తొచ్చిందనమాట, ఇంకా తినాలనిపించి టమాటో కర్రీ కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి చేస్తున్నాను. ఇంకా అన్నీ లోపల పెట్టేద్దామని చెప్పి రైస్ కూడా లోపల పెడదామని ఇంకా ఆఫ్టర్నూన్ కోసమని రైస్ కూడా వేసుకుంటున్నానండి. గిన్నెలో వేసేసుకొని పక్కన పెడితే తొందరగా అయిపోతుంది కదా పని. సో నేను యాక్చువల్లీ చాలా తొందర తొందరగా వర్క్ చేసేసుకొని కిచెన్లో నుంచి వెళ్ళిపోయే టైప్, కానీ Triansh చాలా చాలా లేట్ చేసి చేయించి నన్ను కిచెన్లోనే ఉంచేలా చేస్తాడనమాట. నార్మల్గా అయితే నేను జస్ట్ వన్ అవర్ అండి, వన్ అవర్లో నా కుకింగ్ అంతా అయిపోవాలి. అండ్ మహా అయితే ఇంకో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ క్లీనింగ్ చేసుకుంటాను అంతే. One hour one hour fifteen మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేసేస్తాను. ఈసారి Triansh వచ్చిన దగ్గర నుంచి అసలు ఎంతసేపు చేస్తున్నా ఏం చేస్తున్నా ఏం అర్థం కావట్లే నాకైతే. ఇంకా చపాతీలు అయితే టకా టకా చేస్తానండి. టకా టకా ఎందుకు చేశాను, Triansh పడుకున్నాడు కాబట్టి. ఇంకా వాళ్ళ డాడీ లేచారు, లేకోగానే Triansh కూడా పడుకున్నాడు అనమాట. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యాయి. ఫస్ట్ రెండు వేసేసుకొని నేను తిందాం అనుకున్నాను, ఇంకా చేయి పెట్టాక అవుతుందా ఆగు అస్సలు ఆగదు కదండి. సో ఇంకా ఈ ఈ రెండు చేస్తే అయిపోద్ది, ఈ రెండు చేస్తే అయిపోద్ది అనుకుంటూ మొత్తం చేశాను. ఇంతకీ పూరి అని చెప్పి చపాతీ చేశాను ఏంటా అనుకున్నారేమో, కొంచెం పిండి జావైందండి. సో అందుకని చెప్పి పూరి ఎందుకులే మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందేమో అని చెప్పి ఇంకా చపాతీ చేస్తాను అనమాట. దట్టు నాకు మార్నింగ్ నుంచి ఏం తినలే కదా, సో ఆయిల్ ఎందుకు అనిపించింది, అందుకనే ఇంకా చపాతీ చేశాను. ఫైనల్లీ చపాతీలు అన్నీ ఫినిష్ అయిపోయాయి. ఎయిట్ చపాతీస్ వచ్చాయండి. టొమాటో కర్రీ కూడా అయిపోయింది. ఇంకా పెసరపప్పు కూడా సిక్స్ విజిల్స్ పెట్టాను, మొత్తం అయిపోయింది. సో ఇంకా కర్రీ కోసమని ప్రిపేర్ చేయడమే. యాక్చువల్లీ చిన్నోడు పడుకున్నాడు కాబట్టి టక్టకా కర్రీలు అన్నీ చేస్తానన్నమాట, లేకపోతే ఇంకో రెండు మూడు గంటలు పట్టేది. ఇంకా ఆయిల్ పో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నానండి. యాక్చువల్లీ కరివేపాకు కూడా వేసుకోవాల్సింది, అయిపోయిందనమాట. సో కరివేపాకు కూడా వేసుకోండి. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ దాంతోపాటు ములక్కాయలు మొత్తం వేసుకొని మంచిగా ములక్కాయలు మగ్గేదాకా వేపుకోవాలి. అండ్ దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే మూత పెట్టేసుకుంటే ములక్కాయలు మంచిగా మగ్గిపోతాయండి, చాలా బాగుంటాయి. అండ్ ఈ మధ్యలోనే మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇప్పుడు వన్ ఓ క్లాక్కి వ్యూయింగ్ ఉందండి, సో వెళ్ళాలన్నమాట. అందుకనే నాకు ఫుల్ టెన్షన్ వచ్చేసింది, పని అవ్వలేదు. వన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ చేద్దామని అనుకున్నా, అవ్వలేదు అనేసరికి టెన్షన్ వచ్చింది. ఇంకా హేమచంద్ ఒక్కళ్ళే వెళ్తా అన్నారు, Triansh పడుకున్నాడు కదా అనేసి. ఇంక సరే అనుకున్నాను. ఇంకా ఈ లోపే చిన్నోడు లెగిసిపోయాడు అనమాట. కరెక్ట్గా వన్ అవర్ పడుకున్నాడండి అంతే, అసలు వెంటనే లెగిసిపోయాడు. ఇంక సర్లే అని చెప్పి ఇంకా కూర్చోబెట్టి ఈ కర్రీ ఒకటే కదా మెల్లగా చేసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మసాలా కోసం అండి. ఆనియన్స్ కొంచెం రెండు టూ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అండ్ దాంట్లో four or five chillies add చేసుకోండి. అండ్ దాంట్లోనే ఒక చిన్ని టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ టూ టేబుల్ స్పూన్ నేను బియ్యం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. సో ఆ బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మసాలా అయితే రెడీ అయిపోతుంది. గ్రేవీ మంచిగా వస్తుందండి, థిక్ గ్రేవీ వస్తుంది అనమాట. సో ఇక్కడ ములక్కాయలు, ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాయి కాబట్టి ఇంకా ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేసి దీంట్లోనే పెసరపప్పు కూడా వేసేసానండి. సో కర్రీ అయితే కర్రీ కాదు ఇది, యాక్చువల్లీ పెసరకట్ట అంటారు. చాలా బాగుందన్నమాట టేస్ట్. నాకు ఫస్ట్ తినంగానే బట్ అంత అనిపించలేదు, తర్వాత తర్వాత పెసరపప్పు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. పప్పు కాదు ఇది యాక్చువల్లీ, దీన్ని గుండ్లు అంటారు అనుకుంటా, పెసరగుండ్లు. టేస్ట్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట, చాలా బాగా నచ్చింది నాకు. సో Trianshకి అయితే కప్లో వేసేసి పెట్టాను, తిన్నాడు. బట్ పెసరపప్పు కొంచెం పలుకులు పలుకులుగా తగిలేసరికి ఏంటిదా అని బయటకు తీస్తున్నాడు. సూప్గా పెడుతుంటే తినేస్తున్నాడు అనమాట. సో రేపు ఇంకా దాన్ని మిక్సీ కొట్టేసి వడపోటి వడపోసి ఇచ్చేస్తాను Trianshకి. కొంచెం తింటాడు బాగానే. Trianshకి సూప్స్ ఇలాంటివంటే బాగా ఇష్టం అనమాట. సో ఇంకా చిన్నోడైతే పడుకున్నాడండి. ఇవాళంతా గోల గోల చేసి నైట్ తొందరగా పడుకున్నాడు అనమాట. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.